కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంలోని వరద బాధితుల గ్రామాల్లో సహాయక చర్యలు చేపట్టిన ఎన్డీఏ ప్రభుత్వం. కిర్లంపూడి మండలంలోని వరదలకు గురైన గ్రామాల్లోని బాధితులకు బియ్యం, నిత్యవసర వస్తువులను అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. పశుసంవర్ధక శాఖ ద్వారా వంద టన్నుల పశుగ్రాసాన్ని ముంపు ప్రాంతాల్లోని రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం ఆర్డీఓ సీతారామారావు, పశుసంవర్ధక శాఖ జేడీ సూర్యప్రకాష్ రావు, స్థానిక ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
ఆయన ఆదేశించినటువంటి ఆదేశం ప్రకారం ఇవాళ ఈ ఏదైతే ఎనిమిది తొమ్మిది గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ గ్రైన్స్ ఇమీడియట్ గా అందివ్వండి. నిన్నటిదాకా వీలున్నంత వరకు భోజనాలు పెట్టారు, చాలా సంతోషం. కానీ ఇప్పుడు ముందు వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు కాబట్టి ఆ ఇళ్లల్లో ఫుడ్ గ్రెయిన్స్ అందివ్వండి అని చెప్పడం ఇవాళ అది ఇమీడియట్ గా ఆర్డీఓ గారు, నేను, ఇతర నాయకులు అందరూ, మా మండల ప్రెసిడెంట్ గారు అందరూ కూడా రావడం, ఇక్కడ లోకల్ లీడర్స్ ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇక్కడ గతంలో ఎప్పుడూ లేదు, ఆయన ఆదేశించారు సీఎం గారు, మా గొప్పతనం కాదు ఇది, ట్రాక్టర్ల మీద ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేశారు. అదే రకంగా ఇక్కడ నామినల్ గా ప్రారంభం అయితే నేను చేశాను. ఇప్పుడు మా నాయకులందరూ కలిసి ఇంటింటికి ట్రాక్టర్ మీద పట్టుకెళ్లి ఫుడ్ గ్రైన్స్ ఇవ్వడం జరుగుతుంది. పాతి కేజీల బియ్యం. ఇక్కడ ఈ గ్రామానికి పశువులు
వంద టన్నులు
రాజుపాలెం గ్రా కిర్లంపూడి మండలం అంతటికీ కలిసి వంద టన్నుల పశువులకు దానా కూడా పంపించ తెప్పించడం జరిగింది.
కిర్లంపూడి మండలం.
ఒకటి రాజుపాలెం, రెండు వీరవరం, మూడు భూపాలపట్నం, మూడు దిక్కున పెట్టి ఆయా గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.